అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం మన ఛానల్లో గుత్తి వంకాయ కూర చేద్దాం. గుత్తి వంకాయ అంటే అందరికీ ఇష్టం, ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. వంకాయ వంటి మంచి కూరయు పంకజముగ సీత వంటి భామామణియన్ లంకేశుని వంటి వైరిని ఇలలో కలడ అనే పద్యం ఉంది కదా. అలాగా వంకాయను, సీతమ్మ వారిని, అలాగే రావణాసురుని వీళ్ళందరినీ ఒక పోలికతో కవి చెప్పినటువంటి అద్భుతమైన పద్యం అది. అంటే లంకేశ్వరుడు కేవలం తన చెడు ప్రవర్తన చేత అలా అయ్యాడే కానీ వాస్తవానికి అతను మంచివాడు, మంచి స్వభావం గలవాడని చెప్పేటటువంటి తాత్పర్యం అది. కాబట్టి అలాంటి వంకాయని ఈరోజు మనం గుత్తి వంకాయ కూర చేద్దాం, బాగుంటుంది. మన నెల్లూరులోనే దొరుకుతాయి ఇలాంటి వంకాయలు, తెల్ల వంకాయలు. మిగతా చోట్ల అంటే కొన్ని చోట్ల చూసాను నేను, చెన్నై అట్లాంటి ప్రదేశాల్లో చిన్న కర్రీ వంకాయలు అంటారు వాటిని, నల్లగా ఉంటాయి కదా, అవి గుత్తి వంకాయ చేస్తారు, అవి కూడా బాగుంటాయి టేస్ట్గా. సరే, ఈరోజు ఏదేమైనా మనము గుత్తి వంకాయ కూర చేద్దాం రండి. ఇందులోకి ఈ వంకాయ వెరైటీగా చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేను కూడా చాలా వెరైటీస్గా చేస్తాను. కానీ ఈరోజు మనం చేసేటటువంటి వెరైటీ వంకాయ కూర, గుత్తి వంకాయ కూర చూద్దాం రండి. పల్లీలు, ధనియా, నువ్వులు, ఎండు కొబ్బరి కూడా వేయాలి దీంట్లో, కాంబినేషన్ బాగుంటుంది. కానీ ప్రస్తుతానికి నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదు ఈరోజు నేను. పసుపు, ఉప్పు, కారం తగినంత, పచ్చెనగపప్పు, అలాగే కొద్దిగా మినపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, వీటన్నిటితోటి పొడి వీటిని కూడా చేస్తాను నేను. అందుకే దానికి ఒక స్పెషల్ టేస్ట్ వస్తుంది. అందువల్ల నేను ఇది కూడా ఇస్తాను, వేసి చూడండి మీరు కూడా కావాలంటే. కొంతమంది చింతపండు పులుసు పోస్తారు, నాకు అది నచ్చదు. అది కూడా ఒక టైపు వంకాయ, గుత్తి వంకాయ. నేను టమాటాలు సన్నగా తరిగి వేస్తాను అందులో తగినంత. ఆనియన్, అంటే ఆనియన్ ఎక్కువ వేస్తే కొంచెం తీయగా ఉంటుంది. అలా కాకుండా అంత తీయగా వద్దనుకున్న వాళ్ళు ఒకటి వేసుకోవచ్చు. కొత్తిమీర, కరివేపాకు, వంకాయలు మనకెన్ని కావాలో అవి అన్ని వంకాయలు వేసుకుందాం. ఇప్పుడు మనం ప్రాసెస్ చేద్దాం, ఎలానో చూపిస్తా పదండి. ఓకే, ఇప్పుడు మనము ఇవన్నీ వేయించుకున్నాం పౌడర్. చిన్నగా పెట్టు. నువ్వులు లాస్ట్లో వేయాలి, ఎందుకంటే మాడిపోతాయి. వేగిన తర్వాత చాలా బాగుంటుంది వంకాయ కూరలో ఇలా చేసుకొస్తే. వేగాలి. నాన్ స్టిక్ కుక్కర్ కాబట్టి వేసుకొని అన్ని పప్పులు వేసుకొని మనం జాగ్రత్తగా కలుపుకుంటుంటే అన్నీ ఒకేసారి వేగిపోతాయి. కానీ జాగ్రత్తగా వేయించుకోవాలి. నేను అన్నీ ఒకేసారి వేయించానని మీరు కూడా ఐరన్ పాన్ అయితే తొందరగా మాడిపోతాయి, జాగ్రత్తగా వేయించుకోవాలి. చూడండి, చిట్టపట్ట చిట్టపట్ట వేగుతున్నాయి. ఇప్పుడే స్మెల్ చాలా బాగుంది. అంటే మెంతులు వేసాం కదా మనము, మెంతులు కొంచెం వేసుకోవాలి, చేదు వచ్చేస్తుంది లేకుంటే. మెంతులు, ధనియాలు ఈ రెండు కలిపితే అదొక మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి వేసుకోవాలి, అలాగా బాగుంటుంది. ఇందులో కొబ్బరి కూడా వేసుకోండి మీరు ఉంటే, ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు మనం నువ్వులు కూడా ఇందులో వేసేద్దాం. పటపట అంటున్నాయి చూడండి. ఓకే, అన్నీ వేగిపోయాయి సూపర్గా. వేరుశనగ గుళ్ళు కూడా వేగాయి చూడండి. ఇప్పుడు దీన్ని మనం పౌడర్ చేసుకుందాం, చల్లార్చింది పౌడర్. ఓకే, చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఫైన్గా పౌడర్ చేసుకొచ్చుకుందాం. పౌడర్ చేసుకొస్తాను. ఇలా ఫైన్ పౌడర్ అయింది చూడండి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, మిక్సీ పెట్టేటప్పుడు వేసుకోవచ్చు సాల్ట్ కూడా, తగినంత పసుపు, అలాగే కారం, మొత్తము బాగా నీట్గా కలపాలి. ఇది బాగా కలపాలంటే మనం చేసిన పౌడర్ వేడిగా ఉంది కాబట్టి సాల్ట్ అంతా బాగా మెల్ట్ అయిపోద్ది కాబట్టి ప్రాబ్లం లేదు. అంతా కలుపుకునేసిన తర్వాత అంతా బాగా కలిసింది అనుకున్నాక మనము ఒక్కొక్క వంకాయని కట్ చేసుకొని అందులో ఈ మసాలా కూర్చుకోవాలి. ఎలాగంటే చూద్దాం. ఒక్కసారి మనం టేస్ట్ చూడాలి, కారము ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉందా లేదా అనేది చూద్దాం.
సరిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు మనం కడిగి ఆరబెట్టుకున్న వంకాయలని ఇలా కట్ చేసుకొని 4 దెబ్బలుగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ యొక్క మసాలా ఇందులో కూర్చుకోవాలి. ఇలానే ఉండాలి. మొత్తము బాగా నీట్గా కలపాలి. ఇది బాగా కలపాలంటే మనం చేసిన పౌడర్ వేడిగా ఉంది కాబట్టి సాల్ట్ అంతా బాగా మెల్ట్ అయిపోద్ది, కాబట్టి ప్రాబ్లం లేదు. అంతా కలుపుకునేసిన తర్వాత అంతా బాగా కలిసింది అనుకున్నాక మనము ఒక్కొక్క వంకాయని కట్ చేసుకొని అందులో ఈ మసాలా కూర్చుకోవాలి. ఎలాగంటే చూద్దాం. ఒక్కసారి మనం టేస్ట్ చూడాలి, కారము ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉందా లేదా అనేది చూద్దాం. సరిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు మనం కడిగి ఆరబెట్టుకున్న వంకాయలని ఇలా కట్ చేసుకొని 4 దెబ్బలుగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ యొక్క మసాలా ఇందులో కూర్చుకోవాలి. ఇలానే ఉండాలి పౌడర్, వాటర్ వేయకూడదు. ఓకే, ఇలా అయిపోయిన తర్వాత మనం ఇలాగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తొడిము కొంచెం కట్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, మా పాప ఇలా కొయ్యమంది వంకాయ. మామూలుగా మనం 4 చేస్తాం కదా, 6 చేయమంది చేశాను. మిగతా అన్నీ కూడా అలానే చేసుకోవాలి. ఓకే, ఇలా మనం వంకాయలు తయారు చేసేసుకున్నాం. ఇప్పుడు మనం ఫ్రై చేద్దాం పదండి. ఇప్పుడు మనం ఆయిల్ తగినంత పోసుకుందాం. గుత్తి వంకాయ కదా, కొంచెం ఆయిల్ పడుతుంది.
ఓకే, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం ముందుగా కరివేపాకు వేసుకుందాం. ఓకే, కరివేపాకు వేగింది. ఇప్పుడు మనం వంకాయల్ని ఇందులో సర్దుకోవాలి. ఇప్పుడు మనం ఈ వంకాయల్లోనే ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు మనం దీనికి మూత పెట్టేద్దాం. ఇప్పుడు మనం మూత పెట్టేస్తాం. ఇప్పుడు మనం మూత తీద్దాం. ఇప్పుడు ఒకసారి వంకాయలన్నీ ఇలా తిప్పుకుందాం. ఒక సైడ్ మెత్తబడింది. ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాం. మామూలుగా కొంతమంది చింతపండు కొద్దిగా నానబెట్టి జ్యూస్ పోస్తారు. టమాటా వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. చూసుకొని వేసుకోండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ మనము మూత పెడతాం. చాలా బాగుంటుంది, చాలా చక్కగా ఉంటుంది, కూర కూడా నీట్గా ఉంటుంది. చేసుకోండి, తినండి, చాలా రుచిగా ఉంటుంది. ఓకే, వంకాయ బాగా ఉడికిపోయింది, బాగా తెలుస్తుంది కదా. టమాటా కొంచెం ఇంకా మెల్ట్ అవ్వాలి. ఓకే, అవనిద్దాం. ఆనియను టమాటా ఇంకా మెల్ట్ అవ్వాలి, అవనిద్దాం. కూర అయితే ఇంకా అయిపోయినట్టే, ఇంతే కూర.
టమాటా గుజ్జు కలుపుకొని తినడానికి బాగుంటుంది, కొంచెం పుల్ల పుల్లగా కూడా ఉంటుంది. ఎందుకంటే మనం కొంచెం టమాటాలు ఎక్కువ వేసాం కాబట్టి కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇంకా టమాటా మెల్ట్ అవుతుంది, ఇంకొంచెం చాలు, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఓకే, ఇప్పుడు మనం చూద్దాం కూర ఎట్లా వచ్చిందో. ఓకే, ఆల్మోస్ట్ వంకాయ ఉడికిపోయింది, ఇంకా అయిపోయింది. దించేస్తామనగా మనకు కావలసినంత మసాలా, అంటే మనకి మిగిలిపోయింది కదా ఆ మసాలా మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి. చాలు, నేనైతే ఇది చాలు అనుకుంటున్నాను. కాబట్టి ఒకసారి మరలా వంకాయ అన్నింటినీ కలిపేసి నీట్గా ఓకే, ఇప్పుడు మనం దించబోతున్నాం కాబట్టి కొత్తిమీర పైనే వేసేసి ఓకే, వేడివేడి గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇక రెడీగా మనం తినేద్దాం. ఓకేనా? గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది చూడండి. బాగుంది, చాలా బాగా వచ్చింది. ఓకే, మీరు కూడా ఇలా తయారు చేసుకొని తినండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు చెప్పండి. ఓకే, నా VIJAYA TELUGU CHANNELని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.